Nellore జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరో జయంతిని వైసీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. స్థానిక యాక్సిస్ బ్యాంకు ఆవరణలో రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. నాడు రాజశేఖర రెడ్డి చేసిన సంక్షేమ పథకాల గురించి గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీపీ గండవరం సుగుణ మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి హయాంలో జరిగిన అభివృద్ధి సంక్షేమం తిరిగి ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్ర ప్రజానీకం చూశారని చెప్పారు. ఎంపీటీసీ నవీద్ బాషా మాట్లాడుతూ మండలంలోని వైసీపీ నాయకులందరూ కుటుంబ సభ్యుల్లా వైఎస్ఆర్ జయంతిని నిర్వహించడం జరిగిందన్నారు. చివరగా వైసీపీ మండల ఉపాధ్యక్షుడు మత్స్యకార విభాగం అధ్యక్షుడు ఎల్లంగారి సాయి మాట్లాడుతూ అతి త్వరలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రానుందని, గతంలో అభివృద్ధి సంక్షేమ పథకాలు అనుభవించి సంతృప్తి చెందిన ప్రజానీకానికి అంతకు మించిన సంక్షేమ పాలన ముఖ్యమంత్రిగా జగన్ అందించనున్నారని చెప్పారు. అక్రమ కేసులలో కారణంగా ప్రజల మధ్య లేని గోవర్ధన్ రెడ్డి లేని లోటును ఆయన కుమార్తె తీరుస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు వెంకట సుబ్బయ్య, ఎంపీటీసీ సభ్యులు ఎల్లంగారి వెంకటేశ్వర్లు, నాయకులు ఈదురు శ్రీనివాసులు రెడ్డి, అశోక్ రెడ్డి, బైనా రమణయ్య, రహీంభాయ్, పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రులు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము. మా నాయకులు కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని ఎప్పుడు కూడా వైఎస్ఆర్ అభిమానం అనేది ఎప్పటికీ పేద ప్రజల్లో ఎప్పుడు గుండెల్లో నిండిపోతుంది. అలాగే మా నాయకుడు అందుబాటులో లేకపోయినా ఈరోజు అక్రమ కేసులు పెట్టి ఎక్కడున్నా సరే కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు అధైర్యపడకుండా కార్యకర్తలకు అండగా వాళ్ళ పాప పూజమ్మ వచ్చి అండగా నిలబడి కార్యకర్తలు కానీ ప్రతి నియోజకవర్గం అందరికీ అందుబాటులో ఉండి ఏ ఆపదున్నా నేనున్నాను, మీకేం భయం లేదని అందరికీ చెప్తూ ధైర్యం ఇస్తూ మాకు ఎంతో ఉత్సాహం ఇస్తుంది. రాబోయే రోజుల్లో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసేదాకా మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎప్పుడు ముందుండి ఉంటాము. అలాగే ఇప్పుడు కూడా ఎవరు కూడా అధైర్యపడబాకండి, మేము పార్టీకి అండగా ఉండామని నా పూజమ్మ వచ్చి అందుబాటులో ఉంటాం.
మంత్రివర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు కుమార్తె కాకాని పూజితమ్మ ఆదేశాల మేరకు ముత్తుకూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ విగ్రహం దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈరోజు ఆ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి శుభ సందర్భంగా పాలాభిషేకం, పూలాభిషేకం, పెద్ద ఎత్తున కేక్ కటింగ్ చేసుకోవడం చాలా శుభ సంతోషకరమైన సందర్భమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా గతంలో చూసుకున్నట్లయితే ఆ మహనీయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకున్నప్పుడు ప్రధానంగా మనకి చరిత్ర సృష్టించగలిగినటువంటి సంక్షేమ పథకం రెండు కనిపిస్తాయి. ఒకటి ఆరోగ్యశ్రీ పథకం, రెండు వన్ జీరో ఎయిట్. వాళ్ళు చెప్పినటువంటి వాగ్దానాలని పక్కన పెట్టి, మేనిఫెస్టో పక్కన పెట్టి ప్రధానంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ రెడ్ ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు యాక్టివ్గా ఉంటారో, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారో వాళ్ళ మీద ఆర్థికంగా దెబ్బతీయడం, మానసిక మానసికంగా వేధించడం, అదేవిధంగా ఫిజికల్గా దాడి చేయడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంలోనే మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని, మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేనటువంటి కేసులో, మైనింగ్ కేసులో ఆయన పేరు యాడ్ చేసి ఏ ఫోర్గా దాంట్లో యాడ్ చేసిన తర్వాత A one, A two, A త్రీకి బెయిల్ రావడం, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూడా బెయిల్ ఎక్కడ వచ్చేస్తుందని ఒక ఆలోచన చేస్తూ ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేసి ఆయన మీద ఇంకో కేసు పెట్టడం జరిగింది.
ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో ముత్తుకూరు మండలంలో ముత్తుకూరు మెయిన్ హెడ్ క్వార్టర్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి డెబ్బై ఆరో జయంతి సందర్భంగా వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మకి పూలమాల వేసి కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముత్తుకూరు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ భారీ ఎత్తున చేరుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.